Chandrasekhar garu, I want ask you one question straight. మొన్న మ్యాచ్ ఆడుతూ ఆడుతూ మొహమ్మద్ షమి డ్రింక్ తాగడంపై చాలామంది విమర్శలు చేస్తున్నారు. Because of Ramzan time నడుస్తున్న క్రమంలో చాలామంది అపోజ్ చేస్తున్నారు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఆ డిజర్ట్ కంట్రీలో ఆడేటప్పుడు ఈ ఫాస్టింగ్ చేయడం అనేది is it that much possible?
లేదు, నాకు కూడా ముస్లిం ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు యాక్చువల్గా. అందరూ కూడా ఇప్పుడు స్పోర్ట్స్ పర్సన్స్. వాళ్ళు ఇప్పుడు మ్యాచ్ ఉందనుకో, కొంతమంది ఫాస్టింగ్ అనేటువంటి చేయరు, అంటే రోజాలో ఉండరు వాళ్ళు అది లేనప్పుడు. సో ఎందుకంటే డెఫినెట్గానే ఫిజికల్ స్ట్రెయిన్కి సంబంధించినటువంటి, సో ఈ డిమాండ్స్, ఆ తర్వాత అందులోనూ ఈ హీట్ కండిషన్స్, అంటే ఇండియాలోనే అది లేనప్పుడు ఇంకా దుబాయ్లో ఆడుతున్నప్పుడు డెఫినెట్గానే అంటే డీహైడ్రేషన్ అది వచ్చేస్తుంది.
On ground.
So you have to keep yourself fit. So దానికని వాటరింగ్ అనేటువంటిది డెఫినెట్గా తీసుకోవాల్సినటువంటి ఇది ఉంటుంది. సో అందుకని అంటే నేను అనుకోవటం షమీ రోజాలో ఉన్నాడని చెప్పేసి నేను అనుకోవట్లేదు. రోజాలో ఉంటే ఎటువంటి వాళ్ళైనా సరే, నేను చెప్తున్నాను కదా, నాకు చాలామంది తెలుసు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా నియమనిష్టలతో ఉంటారు, ఆ స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు దాన్ని.
Yes
so అందుకని లేని వాళ్ళే, ఆ రోజాలో లేనటువంటి వాళ్ళే వాటర్ తాగటం అనేటువంటిది అది చేస్తారు. సో అందుకని అది షమీ బహుశా రోజాలో ఆ రోజున అబ్జర్వ్ చేస్తున్నాడని నేను అనుకోవట్లేదు అనుకోలేదు నేను.
యా అదే కాదు, గతంలో కూడా సానియా మీర్జా మీద కూడా ఇటువంటి విమర్శలే వచ్చాయి. తన డ్రెస్సింగ్ సెన్స్ గురించి చాలామంది కామెంట్స్ చేశారు. అండ్ రీసెంట్గా మనం ఫిజికల్గా అబ్సెస్ చేసినటువంటి రోహిత్ శర్మ ఫిజి ఫిజికల్ ఫిట్నెస్ గురించి కూడా చాలా మంది కొంతమంది కామెంట్స్ చేశారు.
అవును,
సోషల్ మీడియాలో ఇటువంటి ప్లే అంటే ఒక స్పోర్ట్స్ పర్సన్స్ మీద ఇటువంటి కామెంట్స్ని ఎట్లా చూడాలి?
ఒకటి ఏమనంటే ఆ ఫ్రీడము, స్పీచ్ ఆఫ్ ఫ్రీడమ్ అనేటువంటిది దాన్ని అడ్డం పెట్టేసుకొని చేయటం అనేది it's not good. ఎదుటి వాళ్ళ యొక్క మనోభావాల్ని దెబ్బతీయటం అనేటువంటిది అంటే you have no right to hurt them.
Yes,
ఎదుటి వాళ్ళని హర్ట్ చేసేటువంటి ఇది ఉండదు ఎవరికి. ఎందుకంటే కొంతమంది are definitely crossing their limits, ఆ బార్డర్ లైన్ వాళ్ళు దాటుతూ ఉంటారు.
ఏదో లైమ్లైట్లో ఉండాలన్న కామెంట్స్ చేస్తున్నారా?
నిజంగానే మొన్న కాంగ్రెస్ ఎంపీ ఆ స్పోక్స్ పర్సన్ చేసినటువంటి కామెంట్, అంటే బాడీ షేమింగ్ అది అని చెప్పేసి అని, షేపింగ్ అదని రోహిత్ శర్మ గురించి చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, అది ఈవెన్ సానియా మీర్జా గురించి మీరు అన్నట్టుగా that's true.
ఎస్,
ఇప్పుడు సానియా మీర్జా గురించి అన్నటువంటి దాంట్లో యాక్చువల్గా that's ఆ game demands that kind of dressing.
Dressing.
See, that is the protocol of that. So when you are in a sports person, ఒక స్పోర్ట్స్ పర్సన్గానే ఇండియాకి నిజంగానే పేరు తెచ్చిందా లేదా, నిజ హ్యాట్స్ ఆఫ్ టు సానియా. ఇప్పుడు సానియా మీర్జా తర్వాత చాలామంది టెన్నిస్ ప్లేయర్లుగా తయారయ్యారు ఇన్స్పైర్ చేసుకొని. ఎట్లయితే ఎయిటీ త్రీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత క్రికెట్ పాపులారిటీ పెరిగిందో, ఆ తర్వాత టూ థౌజండ్ సెవెన్లో మనం టీ ట్వంటీ వరల్డ్ కప్ మొట్టమొదటి అసలు బీసీసీఐ ఒప్పుకోలేదు, యాక్సెప్ట్ చేయలేదు.
అవును.
The B C C I India was the last country to accept T twenty format. So అట్లాంటిది వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఇండియాలో ఎంత వేవ్ క్రియేట్ అయిందనేది తెలుసు, ఐపీఎల్ ఎంత మ్యాసివ్ హిట్టో మనకి తెలుసు ఆ ఫార్మెట్కి సంబంధించి. సో అందుకని ఇనిషియల్గా కొంత కొన్ని ఉంటాయి అట్లా అని చెప్పేసి.